Hello అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన it's Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ అలాగే వచ్చేసి ఈ రోజు మనం సాటర్డే ఎపిసోడ్ అప్డేట్స్ తో కూడా వీడియోని ముగిద్దాం, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంటర్టైనింగ్, ఫుల్ ఫన్ అండ్ మనం కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? So day thirty two of Bigg Boss season nine, emotions on edge. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత ఎమోషన్, అసలు భరణి గారు ఎందుకు అంత సంజాయిషి చెప్పుకుండా నాకు అర్థం కావట్లా. ఈ రోజు టోటల్ భరణి గారు చాలా పడిపోయారని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ ఎపిసోడ్ చూసిన మీకేమనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఆయన ఎందుకు అంత ఓవర్ చేస్తున్నాడు, రిలేషన్స్ బాండ్స్ ఇవి అవి అని చెప్పేసి ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఎందుకు అంత ఓవర్ గా ప్రతి దాన్ని తీసుకుంటున్నాడు అన్న దాని గురించి కూడా మాట్లాడదాం. అండ్ అలాగే ఈ రోజు మార్నింగ్ సాంగ్ వచ్చేసి పడనా సిలకలూరి సింతామణి నా పేరంటే తెలియనోరు లేదే జని, అర్థమైపోయింది కదా? బ్లాక్ బస్టర్ సాంగ్ అయితే ఇవాళ మార్నింగ్ సాంగ్ ప్లే చేశారు. అండ్ అలాగే నాకు అర్థం కానిది ఏంటంటే ఏదో ఒక ప్రాంక్ చేద్దాం అని చెప్పేసి సంజన గారు రితుతో అంటున్నారు. ఈ అమ్మాయి రితు ఏం చెప్తుందంటే రచ్చ లేపేద్దాము అని అంటున్నారు, అంటే చెప్తున్నారు ఇంకా రచ్చ లేపాల్సిందే కదా అని చెప్పేసి. అండ్ అలాగే మళ్ళీ సంజన గారు చెప్తున్నారు బోర్ కొడుతుందిరా అని అంట. నాకు అర్థం కావట్లా వీళ్ళు మళ్ళీ ఏం ప్లాన్ చేస్తారు, సరిగ్గా గుడ్డ ఎత్తుకొని వెళ్ళిపోతాం అంటే లోపల టెనెంట్స్ హౌస్ నుంచి రాము ఇంకో గుడ్డు తీసుకొచ్చాడు, అది ఈ అమ్మాయి రీతు వచ్చేసి తీసుకెళ్లి దాచుకునింది అని చెప్పేసి. సో ఆ పరంగా కొద్దిగా ఫన్ ఫన్ గా జరిగింది. అండ్ అలాగే ఈ రోజు ఎపిసోడ్ లో ఫుల్ ఫన్ సంజన అండ్ రితు అయితే టోటల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి పడేశారు. అలాగే అండ్ బయటికి వెళ్ళము అని అంటున్నారు. కెప్టెన్ ఏం చెప్తున్నాడు అంటే మీ వర్క్ మీరు చేసుకొని బయటికి వెళ్ళిపోండి, మీరు డేంజర్ జోన్ లో ఉన్నారు కాబట్టి మీరు హౌస్ లోకి రావడానికి లేదు, బిగ్ బాస్ ఆర్డర్ ఇది అది ఇది అని చెప్పినా కూడా మేము పోము మేము పోము అని చెప్పేసి ఓ అని పాట పాడుతున్నారు. రాము రాము క్యాప్టెన్సీ హైలైట్ సూపర్, అసలు వేరే లెవెల్. ఇంతమంది క్యాప్టెన్సీ లో the best captain రాము అని చెప్పేసి నాకు అనిపించింది ఇప్పటి వరకు. అండ్ నెక్స్ట్ క్యాప్టెన్సీ గురించి కూడా మాట్లాడుకుందాం, ఓకేనా? అండ్ భరణి అండ్ తనూజ వీళ్ళిద్దరు డిస్కషన్ గురించి మనం కూడా డీప్ గా డిస్కస్ చేద్దాం. ఏంటంటే భరణి భరణి నాకు అర్థం కావట్లేదు ఎందుకు సంజయ్ చెప్పుకుంటున్నాడు వెళ్ళి తనూజ దగ్గర, నాకు అసలు అర్థమే కావట్లేదు ఈ మాట. ఎందుకు మీ అసలు మీకు అనిపించే కదా మీరు వెళ్ళి ఒక బాండ్ క్రియేట్ చేసుకున్నారు, ఒక రిలేషన్ క్రియేట్ చేసుకున్నారు దివ్యతో, అది పెద్ద కూతురనా లేకపోతే చెల్లెలనా అక్కనా అన్న సంగతి పక్కన పెట్టేస్తే ఆయన ఇష్టపడి ఆయన హ్యాపీగానే వెళ్ళేసి బాండ్ క్రియేట్ చేసుకున్నారు కదా, మళ్ళీ అది పనిగా ఎందుకు తనూజ దగ్గరకు వచ్చి సంజయ్ చెప్పుకోవడం అనేది నాకు చాలా వర్స్ట్ బిహేవియర్, చాలా చీప్ మెంటాలిటీ అనిపించింది. ఉంటే ఒక సైడ్ అసలు వెళ్ళింది ఆ హౌస్ లోకి ఎందుకు, వీటన్నిటి గురించి పంచాయతీలు పప్పన్నాలు వండుకోవడానికి తినడానికి కాదు కదా, వెళ్ళింది ఎందుకు ఫోకస్. ఆ ఫోకస్ ఈయన ఏం చేస్తున్నాడు అంటే బాండ్స్ మీద పెడుతున్నాడు. బిగ్ బీబీ అంటే బిగ్ బాస్ కాదంట, బీబీ అంటే బాండ్స్ భరణి అంట. ఇది ఎవరు చెప్పారంటే నాగార్జున సార్ చెప్పారంట సాటర్డే ఎపిసోడ్ లో. సో దాని గురించి కూడా మాట్లాడదాం. రేలంగి మామయ్య కాదంట, ఇంకో పేరు ఏందో బాండ్స్ భరణి అంట, బాండ్స్ భరణి అని చెప్పేసి నాగార్జున సార్ అయితే పేరు పెట్టారు. రేలంగి మామయ్య కట్, ఇంకా నుంచి బాండ్స్ భరణి ఆయన పేరు. అండ్ అలాగే వచ్చేసి ఫుల్ ఎంటర్టైనింగ్ టాస్క్ ఇది, ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అయితే టాస్క్ స్టార్ట్ చేశారు. ఆ టాస్క్ గురించి మాట్లాడుకోబోయే ముందు ఈ డిస్కషన్ గురించి కొద్దిగా మనం డిస్కస్ చేద్దాం. ఏంటంటే దివ్యాని ఎందుకు నేను టీంలోకి తీసుకున్నాను అన్న దానిపైన తనూజాకి సంజయ్ చెప్పుకుంటున్నాడు అని చెప్పాను కదా. ఆయన ఏ పరంగా అనంటే, లేదురా నేను చూశాను రా, నువ్వు మళ్ళీ తప్పుగా అనుకుంటావేమో, నువ్వు అనుకుంటున్నావేమో కదా, నాన్న నన్ను సరిగ్గా I mean care చేయట్లేదు, నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, నాతో సరిగ్గా ఉండట్లేదు, అది ఇది అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో. ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా వాళ్ళందరూ కావాలని నేను రెచ్చగొట్టడానికి మాట్లాడుతున్నారు. ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా మా నాన్నకి నేనంటేనే ఇష్టం అని చెప్పేసి నువ్వు గర్వంగా చెప్పు, డైరెక్ట్ గా చెప్పు అని ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. నాకు అర్థమే కావట్లా అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏ ఆయన గేమ్ ఆయన ఆడుకుంటూ పోవాలి. ఓకే, తనూజ కొన్ని రోజులు బాధపడుతుందేమో, నార్మల్ అయిపోద్ది. తనూజ అంత ఫీల్ అవుద్ది అని అనుకున్నప్పుడు దివ్యతో అంత రిలేషన్ అవసరం లేదు కదా. దివ్య కావాలనే ఓవర్ చేస్తుందని చెప్పేసి కూడా నాకు అనిపిస్తుంది. ఈ బాండ్ విషయంలో, గేమ్ విషయంలో she's perfect, she's hundred percent. But ఈ బాండ్స్ విషయంలో దివ్య కొద్దిగా ఓవర్ చేస్తుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. And full entertaining task enjoy చేయండి అని చెప్పేసి బిగ్ బాస్ ఫుల్ గా వీళ్ళకైతే ఫన్నీ టాస్క్ పెట్టేశారు. ఫుల్ ఎంజాయ్మెంట్ టాస్క్, నాచోరే నాచోరే అని చెప్పేసి గేమ్ టాస్క్ అయితే పెట్టేశారు. ఫస్ట్ రౌండ్ లో వచ్చేసి ఫ్లోరా, కళ్యాణ్, డెమాన్, శ్రీజ, భరణి వీళ్ళు నిలబడ్డారు. వీళ్ళు నిలబడింది వచ్చి విన్ అయింది అయితే కళ్యాణ్. బట్ ఇక్కడ ఏంటంటే చిన్న ఇష్యూ జరిగింది. కళ్యాణ్ ఫస్ట్ బయటకు వచ్చేసాడు, శ్రీజ బయటకు వచ్చింది. I mean already demon ముందు ఉన్నాడు, కానీ డెమాన్ కింద నుంచి దూరి శ్రీజ బయటకు వచ్చింది. కానీ సంచాలక్ పాస్ చెప్పినప్పుడు మీరు గమనించినట్లయితే సంచాలక్ పాస్ చెప్పినప్పుడు శ్రీజ బయటకు ఉంది. నేను నేను అబ్జర్వ్ చేసింది శ్రీజ బయటకు ఉంది. యాజ్ యాజ్ పర్ సంచాలక్ రూల్స్ శ్రీజ విన్నర్, కానీ కళ్యాణ్ విన్ అయ్యాడు. అక్కడ అసలు ఏం జరిగింది ఏంటి అన్న దాని గురించి ఎపిసోడ్ లో వివరంగా చెప్పారు కదా. కానీ ఇక్కడ ఫౌల్ జరిగిందా లేకపోతే చూసిన మీకేమనిపించింది, లేదు కళ్యాణ్ నిజంగా విన్నరా అని చెప్పేసి మీకేమనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. సో అక్కడ కొద్దిగా ఇష్యూ అయింది, కళ్యాణ్ ప్యాంట్ లాగేశారని చెప్పేసి. ఇంకా తనూజ కళ్యాణ్ ప్యాంట్ లాగింది ఎవరు, భరణి గారు. తనూజ ఏమనుకునిందంటే కళ్యాణ్ శ్రీజ అంటే దివ్యాకి పడదు, సో దివ్యాని హైప్ చేయడానికి భరణి గారు కావాలని టార్గెట్ చేశారని చెప్పేసి తనూజ అనుకొని ఎవరి గేమ్ వాళ్ళు ఆడితే మంచిది ఇలా అలా అని చెప్పేసి కొద్దిగా ఎక్కువగా మాట్లాడింది. అక్కడ ఏంటంటే దివ్యాకి తనూజకు పడింది. దివ్య ఏంటంటే ప్రతి దానికి ఓవర్ గా హైప్ అయిపోతుంది. తను ఎక్కడ దొరుకుద్ది తనూజ నేను మాట్లాడడానికి లూప్ హోల్ వెతుకుతారు అన్న అని అంటారు కదా, ఆ ఆ పరంగా తనూజ ఎక్కడెక్కడ దొరుకుద్ది నేను గట్టిగా మాట్లాడడానికి అని చెప్పేసి దివ్య వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. దొరికిన ఏ ఛాన్స్ ని వదులుకోవట్లే, అరిచేస్తుంది గట్టి గట్టిగా దివ్య. ఫస్ట్ ఆవిడ ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే నా మాటలు నా ఆయుధం, నా మాటలు తూటాల్లాగా వాళ్ళకి పొడిచేటట్లు నేను వేస్తాను, వాళ్ళ కర్మ వాళ్ళు నాకు సమాధానం ఇస్తారా లేదంటే వాళ్ళు డౌన్ అయిపోతారా అది ఇది అంటే ఇది ఒక స్ట్రాటజీ అనమాట. ఈ అమ్మాయి ఆ అమ్మాయితో ఎందుకు రా బాబు అని చెప్పేసి వాళ్ళు తగ్గి వెళ్ళిపోతారు. అప్పుడు ఏంటంటే వాళ్ళే లో అవుతారు కదా. సో అదొక స్ట్రాటజీ లాగా అమ్మాయి ప్లే చేస్తుందని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ అలాగే వచ్చేసి రీటేక్స్ చేసుకుందాం అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ వాళ్ళ కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చారు, నా ఇంట్లో రీటేక్స్ అవి ఇవి ఏం ఉండవు, అసలు బిగ్ బాస్ అసలు మీద మిమ్మల్ని ఎందుకు సంచాలకుగా పెట్టింది, అక్కడ జరిగిన దాంట్లో ఏది తప్పు ఏది ఒప్పు అన్నది డిఫైన్ చేసి విన్నర్ ఎవరు అవుట్ ఎవరు అన్నది మీరు డిక్లేర్ చేయాలి, మీరు క్లియర్ చేయాలి, అందుకనేసి మీరు అక్కడ ఆ స్థానంలో ఉన్నారని చెప్పేసి ఇద్దరు సంచాలకులకి బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చారు. విని కూడా మళ్ళీ రాము సరే పొజిషన్ లోకి వచ్చేసేయండి అనేసరికి ఇది లైవ్ లో వేసారు, ఎపిసోడ్ లో కట్ చేశారు. రాముకు చెప్పారు ఆయన, రాము వింటున్నారా నేనేమంటున్నాను అని చెప్పేసి ఇంకోసారి అరిచారు ఆయన బిగ్ బాస్. ఇంకప్పుడు వీళ్ళిద్దరు అలర్ట్ అయిపోయి నార్మల్ అయిపోయారు. కానీ ఏ మాట కామాట రాము కెప్టెన్సీ సూపర్ బిందాస్, వేరే లెవెల్ అంతే. సూపర్ హండ్రెడ్ పర్సెంట్ క్యాప్టెన్సీలో I mean pass అయిపోయాడు రాము. అదే మాట చెప్పారు నాకు సార్ కూడా, క్యాప్టెన్సీలో the best captain of the house Ramu అని చెప్పేసి ఇప్పటి వరకు అని చెప్పేసి చెప్పారు. అండ్ అలాగే సెకండ్ రౌండ్ లో సంజన, సుమన్, దివ్య, రితు, ఇందులో విన్ అయింది వచ్చేసి దివ్య. దివ్య విన్ అయింది, దూసుకొని వెళ్ళిపోయింది. అలాగే దూసుకొని వెళ్ళిపోయింది. ఇంకా ఆ అమ్మాయి అక్కడ వెళ్ళినప్పుడు ఏంటంటే ఎవరు ఆ అమ్మాయితో పోటీకి వెళ్ళలేరు కాబట్టి ఇంకా అందరూ ఏంటంటే జస్ట్ ప్రయత్నిస్తున్నట్టు యాక్టింగ్ చేసి ఆగిపోయారు. అక్కడ సూపర్ ఎఫర్ట్ అని అనిపించింది నాకు దివ్య మాత్రం. థర్డ్ రౌండ్ లో అయితే ఫ్లోరా, డెమోన్, శ్రీజ, వీళ్ళల్లో డెమోన్ విన్ అయ్యాడు. అఫ్ కోర్స్ శ్రీజ శ్రీజ విషయం పక్కన పెట్టేస్తే ఫ్లోరా అంత స్పీడ్ ని క్యాచ్ చేయలేకపోతుంది అని చెప్పేసి నేను నేను అబ్జర్వ్ చేశాను అక్కడ. అండ్ అలాగే రీతు హగ్ సూపర్, దీంట్లో ఎంత హగ్ ఎంత మంచి కమ్మ కమ్మ హగ్ ఇచ్చిందో అంత బాగా ఏడిచింది పాపం లాస్ట్ లో, అది కూడా మాట్లాడదాం. ఫోర్త్ రౌండ్ లో వచ్చేసి సుమన్ గారు అండ్ సంజన విన్ అయింది సుమన్ గారు. What a performance అండి వాళ్ళిద్దరిది. సంజన గారు సుమన్ గారు డాన్స్ ఇరక్కొట్టేశారు అంతే, వేరే లెవెల్ అసలు భలే ఇరకొట్టేశారు అంతే మాత్రం. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొద్దిగా సంజన గారు డిప్రెస్ అయ్యారు, కొద్దిగా డిస్కషన్ కూడా జరిగింది, ఆ డిస్కషన్ గురించి కూడా మాట్లాడదాం. అండ్ సంజన ఫ్లోరా గారు ఇద్దరు ఓడిపోయారని చెప్పేసి కొద్దిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఈవిడ ఏంటంటే టెనెంట్స్ హౌస్ లో టెనెంట్స్ హౌస్ లోకి వెళ్ళిపోయి ఇంకా సంజన గారు ఏంటంటే చాలా చాలా అసలు కరెక్ట్ కాదు ఇది, ఇలాంటి టాస్క్లు ఎలా పెడతారు మీరు, బిగ్ బాస్ తో మాట్లాడుతున్నారు ఆవిడ. ఎందుకంటే ఆవిడ చెప్పింది కూడా, నేను ఇదే గనక ఏడుపు ఇదే మాటలు కనుక నేను అక్కడ మాట్లాడానంటే వాళ్ళ దగ్గర నన్ను తీసుకోమని నామినేషన్ వేస్తారు నెక్స్ట్ వీక్ ఇదే పాయింట్స్ చెప్పి, అందుకనేసి నేను ఇక్కడికి వచ్చి కెమెరా ముందు ఏడ్చి మీతో మాట్లాడుకుని ఏడ్చుకుంటాను బిగ్ బాస్ అని చెప్పేసి క్లియర్ క్లారిటీగా చెప్పి మొదలు పెట్టింది ఆవిడ. అర్థమైంది ఆవిడ బాధపడుతుంది, నన్ను నేను ఇలా అయితే నేను వెళ్ళిపోతాను బిగ్ బాస్ అది ఇది అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ ఉంది. సో ఆమె బాధ కూడా ఎలాంటిది ఏంటి అన్నది నాకు నిజంగా కొద్దిగా అర్థమైంది. కానీ నాకు అనిపించింది ఏంటంటే నేను అనవసరంగా లైఫ్ లో ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయాను అని ఆవిడ అన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే she already a contestant Bigg Boss కన్నడలో, అక్కడ వెళ్ళింది కదా, కొన్ని డేస్ ఉన్నింది కదా, గేమ్ తెలుసు కదా, నాకు ఇవన్నీ ఇలా ఉంటాయని తెలియదు, ఇలాంటి టాస్క్లు ఉంటాయని ఉండుంటే నేను వచ్చి ఉండేదాన్నే కాదు, నేను క్యాన్సిల్ చేసేదాన్ని అది ఇది అని చెప్పేసి నేను రిజెక్ట్ చేసేదాన్ని అని చెప్పేసి మాట్లాడింది. బిగ్ బాస్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే తెలుగులో తొమ్మిది సంవత్సరాలుగా ఉంది, కొన్ని సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ హిందీలో అయితే ఇప్పుడు nineteenth season seventeenth season run అవుతుంది. ఎవరికి తెలియదు బిగ్ బాస్ అంటే? సీజన్ వన్ లోనే ప్రతి ఒక్కరు క్యాచ్ చేశారు, అందరికీ తెలుసు బిగ్ బాస్ లో ఏమేమి ఉంటాయి ఏంటి, అమ్మాయి అబ్బాయి తేడా ఉండదు, వాళ్ళు వాళ్ళ మీద కూడా ఆడతారా పక్కకు ఆడతారా లేకపోతే అటు ఒక ఆ మూల ఒకరు ఈ మూల ఒకరు ఆడతారా, అదంతా ఫరక్ పడదు ఎవరికి, అవసరమే లేదు. అందరూ ఎవరు ఎలాంటి ఆటలు పెట్టినా కూడా పార్టిసిపేట్ చేయాలి విన్నర్ అవ్వాలంటే. లేదంటే ఎంజాయ్ చేశారా ఒక వన్ వీక్ వెళ్ళిపోండి సృష్టి లాగా, అంతవరకు, అంతకు మించి ఇంకేం లేదు. కానీ ఈవిడ అంత ఓవర్గా మాట్లాడినప్పటికీ నాకు అనిపించింది తెలిసి కూడా ఎందుకు ఈవిడ రావడము, ఇన్ని తెలుసుకో సరే తెలుసుకో తెలుసుకొని ఉంటే నేను వచ్చిండేదాన్ని అని అనింది. మరి కంటెస్టెంట్ గా కన్నడ బిగ్ బాస్ లోకి వెళ్ళి ఏం చేసిందో ఈవిడ నాకు అర్థం కాల. బాధ ఓకే బాధ పడింది, నేను ఏంటంటే ఇప్పుడు అబ్బాయి ఆయన సుమన్ గారు వెళ్ళి అక్కడ దూరాడు, ఆయన పైన నేను ఎలా వెళ్ళి పడతాను ఆ సందులో దూరడానికి, ఆ టాస్క్ ఆ టాస్క్ లో జరిగింది ఎలా పడతాను నేను, అమ్మాయి అమ్మాయి బాడీ పార్ట్ టచ్ అవ్వడం అది వేరే, నేను ఆయన పైన ఎలా రుద్దుకొని వెళ్ళి పడగలుగుతాను అని చెప్పేసి మాట్లాడింది ఆవిడ. ఓకే మీ బాధ ఫైన్, ఇలాంటి టాస్క్లు పెడతారు ఎవరైనా అని చెప్పేసి బిగ్ బాస్ ని అడిగింది. ఓకే కాదన్న ఫైన్, కానీ ఈ పరంగా చూసుకుంటే ఆలోచించుకొని అన్ని చేసుకొని ప్రతి దానికి ఓకే అనుకుంటేనే వాళ్ళైనా ఎంట్రీ ఇస్తారు. ఈవిడేం నేను వస్తాను నేను వస్తానని చెప్పేసి చిలకలాగా ఎగిరితే ఎవరు తీసుకోరు కదా, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుకుంటే బాగుండేది అనిపించింది.
అండ్ అలాగే వచ్చేసి లీడర్ బోర్డ్ లో ఫస్ట్ పొజిషన్ అయితే భరణి అండ్ దివ్య గారికి అయితే వచ్చేసింది. అండ్ భరణి దివ్యాకి అయితే స్పెషల్ పవర్ ఇచ్చారు. లాస్ట్ రెండు జంటలు శ్రీజ అండ్ సుమన్, సంజన ఫ్లోరా, వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరిలో రెండు జంటల్లో మీకు కాంపిటీషన్ అవుతారు నెక్స్ట్ టాస్క్ లో నుంచి అని చెప్పేసి మీకు అనిపించే ఒక జంటని మీరు అవుట్ ఆఫ్ the race చేయొచ్చు అని చెప్పేసి అయితే బిగ్ బాస్ వీళ్ళకి ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు. అక్కడ ఏంటంటే వీళ్ళు డిస్కస్ చేసుకొని సంజన గారిని అండ్ ఫ్లోరా గారిని అయితే తీసేశారు. జాగ్రత్తగా వినండి, కాంపిటీషన్ అవుతారేమో అనేసి, వీక్ అని కాదు. సో మీరు అనుకోవచ్చు అలా అయితే శ్రీజాని సుమన్ని తీసేయొచ్చు కదా అని చెప్పేసి, వీక్ కాదు. శ్రీజ సుమన్ అనుకున్నారంటే అక్కడ వాళ్ళిద్దరిలో ఏదో ఒక మైనస్ అవుతుంది కాబట్టి వీళ్ళు సేఫ్. ఎక్కడో ఒక చోట వాళ్ళు వాళ్ళు ఒకవేళ వీళ్ళకి టూ హండ్రెడ్ పాయింట్స్ ఉండి వాళ్ళు వన్ ఎయిటీ దాకా వచ్చినా కూడా వీళ్ళకేం భయం వేయదు. ఎందుకంటే ఆ ట్వంటీ పాయింట్స్ వాళ్ళు దాటేలోపు మేము ఇంకో వంద పాయింట్లు కొట్టేస్తాం అన్న కాన్ఫిడెన్స్ దివ్యాకి భరణికి ఉంటుంది. సో ఆ పరంగా వాళ్ళు ఆలోచించుకొని మాట్లాడుకొని, సో బిగ్ బాస్ అయితే చెప్పారు స్కోర్ బోర్డ్ పైన నుంచి మీరు రీజన్స్ తీసుకొని వాళ్ళని తీయడానికి వీలు లేదు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పేసరికి ప్రతి ఒక్కటి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు సంజన గారు అండ్ ఫ్లోరా గారిని తీస్తారు. ఇక్కడ కూడా వాళ్ళిద్దరు ఏంటంటే ఇంతవరకు వచ్చి బాగా ఆడి గెలిచి కూడా మేము ఇలా జీరో అయిపోతున్నాం అని చెప్పేసి సంజన గారు ఫ్లోరా గారు కొద్దిగా ఏడుపు. సో అక్కడతో వీళ్ళ డిస్కషన్ అయిపోయింది అనుకునే లోపు భరణి గారు అనౌన్స్ చేయడానికి వచ్చినప్పుడు, అదే సంజనాని ఫ్లోరాని మేము తీసేయబోతున్నాం అని చెప్పేసి అనౌన్స్ చేయడానికి వచ్చినప్పుడు భరణి గారు చెప్తున్నారు, ఈ అమ్మాయిని చూస్తేనే నాకు చిరాకు వేస్తుంది, ఆ కూర్చునే విధానం ఏంటి, మిగతా వాళ్ళందరూ ఎలా కూర్చో ఉన్నారు, మాట్లాడితే ఏమన్నా అంటే చాలు గయ్యమని తగులుకుంటది, అది మరి ఎవరో కాదు శ్రీజ. శ్రీజ గురించి భరణి గారు ఒపీనియన్ అది. ఇలా కూర్చోని నా అమ్మాయి కాలు ఒకటి అలా పెట్టుకొని, సో ఆ పరంగా చూస్తే అమ్మాయికి చిరాకు వేస్తుంది నాకు చూస్తుంటేనే. ఒక మేనర్స్ ఉండదు, ఒక సెన్స్ ఉండదు, మాట్లాడే విధానం రాదు, ఏమి రాదు, ఏమన్నా అలా అంటే చాలు గయ్యమని మనిషి పైకి వచ్చేస్తుంది అని చెప్పేసి ఆయన ఆయన సెన్స్ లో ఆయన ఆయనకు నచ్చట్లేదు శ్రీజ. సో ఆ పరంగా చూస్తుంటే మాట్లాడారు. ఇక్కడ దివ్య ఎక్స్ప్రెషన్, ఎవరు శ్రీజానా? ఆ అవును, తనకి అన్నిసార్లు చెప్పినా అంతే, ఎంత చెప్పినా అంతే. ఈ అమ్మాయికి ఆల్రెడీ శ్రీజ అంటే పడదు. అక్కడ ఏంటంటే కొద్దిగా ప్లస్ అయింది, ఓకే భరణి గారు కూడా శ్రీజ వైపు నెగిటివిటీగానే ఉన్నారు, సో మనకు ఇది కూడా ఒక అడ్వాంటేజ్ క్యాష్ చేసుకోవచ్చు అన్న రీతిలో శ్రీ సారీ దివ్య కొద్దిగా శాడిజం ప్లే చేస్తుంది అని చెప్పేసి నాకు అనిపించింది. అది మంచిది కాదు, ఆ బిహేవియర్ మంచిది కాదు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో అండ్ అలాగే వచ్చేసి భరణి గారికి తనూజ గారికి కొద్ది చిన్న క్లాష్ అయింది. అంటే చెప్పారు అక్కడే, ఎందుకనంటే అక్కడ సపోర్ట్ చేయ ఇది గేమ్ లో వచ్చేసి ఆయన కళ్యాణ్ ప్యాంట్ లాగాడు, సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి. అక్కడ ఏంటంటే ఇంకా తనూజ తనూజ మళ్ళీ స్టార్ట్ చేసింది. ఇంకా భరణి గారు ఇక్కడైతే తనూజ తప్పే లేదు, భరణి గారిది టోటల్ తప్పు. ఆయన దివ్య వైపే తిరిగిపోయి ఇంకా తనూజను వదిలేశారు. సో ఆ పరంగా ఏంటంటే ఆ అమ్మాయి బాధ ఎవరికి చెప్పుకోవడం తెలియక ఆ అన్నం మీద వాటి మీద వీటి మీద చూపించుకుంటుంది. అంటే మీరు ఎలా అలా ఎలా మాట్లాడతారు అది ఇది అని చెప్పేసి ఈవిడైతే గేమ్ నానా నానా అంటుంది దివ్య. నాకు భలే నవ్వు వచ్చింది, అబ్బా స్టార్ట్ ఇంకో స్టార్ట్ ఇంకో. ఈయనకి ఎలా అనిపిస్తుంది అంటే, నాకు కమల పిల్లలు పుట్టారు భరణి గారికి, ఒక అమ్మాయి ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన దగ్గరే ఉంది, ఇంకో అమ్మాయి ఏంటంటే తప్పిపోయింది, పుట్టినప్పుడు హాస్పిటల్ నుంచి ఎవరో తీసుకెళ్లిపోయారు. రెండు వారాల తర్వాత ఆయన కూతురుని ఆయనకు అప్పగిస్తే ఆయన నా కూతురు తప్పిపోయింది కదా పుట్టగానే ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు కదా అని చెప్పేసి ఇప్పుడు ఎవరు తీసుకొని పోకూడదని ఆయన అపురూపంగా చూసుకుంటున్నాడు దివ్యాని. అదే నాకు అర్థమైంది, అదే నాకు అర్థమైంది ఎంత తిట్టినా ఎంత కొట్టినా తనూజ మళ్ళీ వస్తుంది, కానీ దివ్య ఆల్రెడీ పోయి వచ్చిన పిల్ల, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఆ పరంగా ఏంటంటే ఆయన దివ్యాని కాలు కింద పెట్టి కందకుండా చూసుకుంటున్నాడు జాగ్రత్తగా అని చెప్పేసి నా feeling. And task six pyramid కట్టు పాయింట్స్ పట్టు, బా ఏం పేర్లు పెడతారు బిగ్ బాస్ మీరు, నిజంగా సూపర్ అసలు. అండ్ విన్నర్ వచ్చేసి తనూజ అండ్ కళ్యాణ్. వీళ్ళ విన్నింగ్ చూసి నిజంగా ట్రోఫీ విన్ అయినా అంత అంత హ్యాపీగా ఫీల్ అవ్వరేమో మా హస్బెండ్.
బా గెలవాలి మా వాళ్ళు, వాళ్ళు గెలవాలి మా బంగారు బిడ్డలు మా వాళ్ళు. మా హస్బెండ్ ఇదే చెప్తున్నారు వాళ్ళిద్దరి మీద. అంటే టూ డేస్ నుంచి వాళ్ళు ఓటమిని చూసి ఆల్మోస్ట్ అందరికి బాధ వేసి ఉంటుంది, అయ్యో పాపం ఒకరు ఎఫర్ట్ పెడితే ఒకటి పోతుంది, ఒకరు ఎఫర్ట్ పెడితే ఒకటి పోతుంది అని చెప్పేసి. కానీ ఈ రోజు కళ్యాణ్ మేలుకున్నాడు. సంచలనమైన వార్త ఇది నిజంగా. మేలుకొని టోటల్ స్పృహలో ఉండి గేమ్ ఆడి ఫస్ట్ ప్లేస్ లో వచ్చి తనూజాని చాలా హ్యాపీ చేశాడు ఆ టాస్క్ లో అండ్ ఈ టాస్క్ లో కూడా. సో ఈ టాస్క్ ఎలా జరిగింది అని దాని గురించి కూడా మాట్లాడుకుందాం. బట్ ఏంటంటే విన్నింగ్ వైజ్ పాయింట్ వైజ్ గా మాట్లాడుకుందాం. ఫస్ట్ విన్నర్ వచ్చేసి Tanuja and Kalyan, and second place లో ఉన్నది Bharani and Divya, third place లో సుమన్ గారు అండ్ శ్రీజ, ఫోర్త్ ప్లేస్ లో డెమాన్ రితు. వీళ్ళిద్దరికి కూడా జరిగింది క్లాష్. ఇక్కడ ఏంటంటే ఆ గ్లాసులు పెట్టడానికి ఏమమ్మా పిరమిడ్స్ కట్టమన్నారు గ్లాసెస్ తో. ఈ సైడ్ వీళ్ళు ఒక ఒక అంటే ఒక లైన్ పెట్టాలి, గ్లాసెస్ ఇలా పెట్టాలి. ఆ తర్వాత అవతల వాళ్ళు అవతల ఇప్పుడు ఇక్కడ డెమాన్ ఉంది, ఇక్కడ రితు ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే డెమాన్ ఒక లైన్ కట్టిన తర్వాత ఆమె మెల్లిగా ఆ గ్లాసెస్ పడకుండా థ్రెడ్ లాగేసుకొని ఆ బ్రిడ్జ్ లాగేసుకొని ఈవిడ గ్లాసెస్ పేర్చాలి. సో అక్కడ ఏంటంటే వీళ్ళు విన్ అయిపో అవుట్ అయిపోయారు. ఏంటంటే డెమాన్ చెప్పాడు, గ్లాస్ ఎనుకుంటే అమ్మాయి అటు ఇటు చూసుకుంటుంది గ్లాసెస్ పెట్టకుండా, ఆ గ్లాసెస్ పెట్టుంటే పని అయిపోయి ఉండేది కదా. అంటే అతనికి ఏంటంటే భయపడుతున్నాడు పాపం, డేంజర్ జోన్ లో ఉన్నాం కదా మనము అని చెప్పేసి భయపడుతున్నాడు అతను. అదే అగ్రెషన్ అయితే కాదు, అది భయపడుతున్నాడు. సో అదేంటంటే రీతు ఏంటంటే ఓ అని ఏడుపు స్టార్ట్ చేసింది, నా వల్లే నా వల్లే డెమాన్ ఓడిపోతున్నాడు నా వల్లే అని చెప్పేసి. అంత యాక్టింగ్ ఎందుకు, నీ నీ వల్ల కాలేదు వెళ్ళి చెప్పు, నా వల్ల కావట్లేదు, నువ్వు నెక్స్ట్ టైం నుంచి నన్ను తీసుకోబాక అని చెప్పి చెప్పేయొచ్చు కదా, దానికి ఎందుకు ఏడుపు, ఏడుపు రాని ఏడుపు అది మరీ ఘోరంగా. అండ్ అలాగే వచ్చేసి ఫుల్ అప్సెట్ అయిపోయాడు పాపం డెమాన్ మాత్రం. అంటే డేంజర్ జోన్ లో ఉన్నాం కదా ఏంది ఇది, ఒక్కొక్కరు సేవ్ అయిపోయి ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ పాయింట్స్ పెంచుకుంటూ వెళ్తున్నారు, మనం మాత్రం ఫస్ట్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎంతవరకు పడిపోయాము అని చెప్పేసి అతనికి అదొక బాధ. అది అర్థం చేసుకొని ఉంటే ఆ అమ్మాయి ఏడవదు, నాకు తెలిసి వెళ్ళి ఓదార్చేది లేదు డెమాన్ అలా ఇలా అని చెప్పేసి. కళ్యాణ్ నాలుగు సార్లు ఓడిపోయాడు, రుద్దాడే గానీ ఏడ్చాడా మనిషి, లేదు కదా. అలా ఇవి కూడా రుద్దుకుంటే వెళ్ళిపోతా ఉండాలి. ఇవన్నీ టెక్నిక్స్ కొన్ని కొన్ని ఏంటంటే స్ట్రాటజీస్ టెక్నిక్స్ ఏంటంటే కళ్యాణ్ దగ్గర నేర్చుకుంటే ఏంటంటే అవి కొద్దిగా పాజిటివ్ అవుతాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల కాదు చాలా చోట్ల నెగిటివ్ అవుతాయి. ఇంకో విషయం ఏంటంటే తనూజ గెలిచిన తర్వాత ఈ టాస్క్ లో గెలిచేసిన తర్వాత ఇంకా నువ్వు నన్ను గోకడాలు రుద్దడాలు మానేస్తే నేను ఇంకా కాన్సన్ట్రేషన్ పెట్టి ఆడతాను, నువ్వు ఈ నన్ను హాయిగా పనుకొని నిద్రపో, నువ్వు రాత్రిపూట కూడా నేను కరెక్ట్ గా నిద్రపోయే టైంకి నువ్వు వచ్చి సోది మొదలు పెట్టమాకు నా దగ్గర అని చెప్పేసి స్వీట్ వార్నింగ్ ఇచ్చేసింది కళ్యాణ్. ఇంకనైనా ఆ గోకడం అంతే బాగుంటది. అండ్ అలాగే వచ్చేసి సెకండ్ పొజిషన్ లో వచ్చేసి leader board positions, first position లో Bharani and Divya, second position లో వచ్చేసి తనూజ కళ్యాణ్. ఎక్కడో లాస్ట్ ఆ పై నుంచి ఆ పై నుంచి పాపం పాక్కుంటూ పాక్కుంటూ వచ్చి సెకండ్ పొజిషన్ కి వచ్చారు వీళ్ళిద్దరు. అండ్ అలాగే డేంజర్ జోన్ లో నుంచి దివ్య అండ్ భరణిని అయితే బయటకు తీస్తారు, బిగ్ బాస్ చెప్పేసారు, అనౌన్స్ చేస్తారు, మీరు ఇంకా నామినేషన్స్ నుంచి సేవ్ అయిపోయారు, మీ ఇద్దరు హ్యాపీగా దర్జాగా హౌస్ లోకి వెళ్ళిపోవచ్చు అని చెప్తే నాకు ఇక్కడ ఇంకో విషయం అర్థమైంది ఏంటంటే ఇన్ని రోజులు భరణి గారు ఏంటంటే ఎక్కడ తనూజ చూస్తుందో అని చెప్పేసి దొంగతనంగా రాత్రి పూట దివ్యతో మాట్లాడుకునేవాడు ఆయన. కానీ ఈ రోజు నుంచి ఏంటంటే ఒక రెండు మూడు రోజులు ఆయనకు ఆ బాధ తప్పదు, ఎందుకంటే తనూజ ఆ ఇంట్లో ఉంటది, భరణి గారు దివ్య ఇంట్లో ఉంటారు, ఆ అమ్మాయి చూస్తుందేమో అన్న భయం లేకుండా ఈయన ప్రశాంతంగా హ్యాపీగా మాట్లాడుకోవచ్చు దివ్యతో. సో అదొక నెగిటివ్ సారీ అదొక పాజిటివ్ వచ్చేసింది దివ్య సారీ భరణి గారికి అని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ అలాగే తనూజ కళ్యాణ్ ఈ వీళ్ళ తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉన్నారు కదా, సో వీళ్ళిద్దరిలో అంటే మీ ఇద్దరిలో ఎవరు మెయిన్ హౌస్ లోకి వెళ్తారో సేవ్ అయ్యి మీరే డిసైడ్ చేసుకొని అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తే తనూజ అండ్ కళ్యాణ్ వచ్చేసి ఇద్దరు చెప్పారు. ఇద్దరు మాట్లాడుకొని కళ్యాణ్ వచ్చేసి ఇంకా నేను వెళ్తాను స్ట్రిక్ట్ అయిపోయి స్ట్రిక్ట్ అయిపోయాడు. అది ఆ మాటకి స్ట్రిక్ట్ అయిపోయాడు అతను. నేనే వెళ్తాను ఎందుకంటే ఫెసిలిటీస్ అన్ని చూసుకుంటే నిన్నే పంపించాలని అనిపిస్తుంది, కానీ ఏంటంటే డేంజర్ సేఫ్ కదా, నేను అది చూసుకుంటున్నాను, సో నేనే వెళ్తాను హౌస్ లోకి, నాకు భయం వేస్తుంది అని చెప్పేసి ఇంకా అతనైతే హౌస్ లోకి వెళ్తానని చెప్పేసరికి ఇంకా తనూజ ఓకే నీ ఇష్టం రా, నాకేం లేదు, నేను ఎక్కడున్నా ఒకటే అని చెప్పేసి ఇంకా ఆ అమ్మాయి అయితే పంపించేసింది కళ్యాణ్ని. సో కళ్యాణ్ హ్యాపీగా వచ్చేసాడు, డేంజర్ జోన్ లోంచి సేఫ్ జోన్ లోకి అయితే వచ్చేసాడు. And fifth captain of the house Kalyan Padala బాగా ఎఫర్ట్స్ పెట్టాడు అనిపించింది, కానీ పెట్టిన టాస్క్ పిల్లబచ్చా టాస్క్. ఆ టాస్క్ అంటే క్యాప్టెన్సీకి ఇలాంటి పిల్లబచ్చా టాస్క్లు పెడతారా అని చెప్పేసి నాకు అనిపించింది. ఆల్రెడీ మనం టూ టైమ్స్ మాట్లాడుకున్నాం. అండ్ ఈ టాస్క్ ఏంటి ఏం జరిగింది అన్నది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, టాస్క్ వీడియోలో ఆ ఎపిసోడ్ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. అండ్ సాటర్డే ఎపిసోడ్ లో అయితే ఎవ్వరూ ఎలిమినేట్ అవ్వలేదు. అండ్ అలాగే సేవ్ అయ్యారా లేదా అన్నది నాకు అంత తెలియలేదు, కానీ ఎలిమినేషన్ అయితే సాటర్డే ఎపిసోడ్ లో జరగలేదు. అండ్ అలాగే Sunday grand launch two point O updates తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మెయిన్ గా ఇంకో విషయం ఏంటంటే సంజన గారి బర్త్డే రేపు ఈ రోజు నాకు తెలియదు, కానీ నాకు సార్ స్టేజ్ పైన విష్ చేశారు. సో మనం కూడా విష్ చేద్దాం. Wishing you very happy birthday Sanjana Galrani గారు. సో ఇలాగే మీరు ఇంకా ఇంకా గేమ్స్ లో ముందుకెళ్ళి ముందుకెళ్తూ ట్రోఫీ దాకా వెళ్ళకపోయినా కనీసం టాప్ ఫైవ్ లో రీచ్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా వీడియో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫుల్ ఎంటర్టైనింగ్ అప్డేట్స్ తో, వైల్డ్ కార్డ్ అప్డేట్స్ తో. అంటే ఇంతవరకు మీరు వీడియో వీడియోని చూసినట్లయితే ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే
Please comment, like, share and subscribe.